పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురంలోని మొంథా తుఫాను బాధితులకు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన చర్యల కారణంగానే పెద్ద ఎత్తున నష్టాన్ని నివారించగలిగారని అన్నారు. ముందస్తుగా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం వలన ప్రాణ నష్టం జరగలేదని ఎమ్మెల్యే అన్నారు. ప్రజలను అన్ని విధాలుగా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందుంటుంది అన్నారు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్.
నాకు అత్యంత ఇష్టమైన గ్రామం నాకు. అలాగే మీరు కూడా అదే విధంగా నన్ను ఎప్పుడు కూడా అభిమానిస్తూ ప్రతి సందర్భంలో కూడా మీరు నా వెనక ఏంటంటే ఉన్నట్టే ఉన్నారు. మీరు కూడా అంటే గతంలో చాలా సందర్భాలు వచ్చేవాడిని మీ దగ్గరికి. ఇప్పుడు మీరు అందరూ మీ అందరూ ఆశీస్సులు ఎమ్మెల్యే అయిన తర్వాత కొంత బిజీ అవి రాలేకపోతున్నాను. మరి ఈ రోజున కూడా ఏంటంటే ఏదైతే ఈ మొంథా తుఫాన్ ద్వారా మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి యాభై కేజీల బియ్యాన్ని, అదేవిధంగా మరి ఐదు రకాల నిత్యావసర వస్తువులు వాటిని మీ అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి ఇప్పించే విధంగా కూడా మేము సహకరిస్తున్నాము. తుఫాను అది నర్సాపురం తీరం దాటడం, దాని అనుకున్న స్థాయిలో మనం అనుకున్న ప్రభావం కన్నా అది తక్కువ ఉండడం కూడా మనందరూ అదృష్టం. అది దాని తీవ్రత ఏ రకంగా ఉందో ఆ రోజున మరి వాతావరణ నిపుణులు తెలియజేయడం చెప్పింది జరిగింది. అనుకున్న స్థాయిలో వచ్చుంటే కనుక మన మన నియోజక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అంటే మొంథా తుఫాన్ అనౌన్స్ చేసిన మొదటి నుంచి కూడా దాన్ని మనందరూ కూడా గౌరవించదగ్గ విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా నిరంతరం అధికారులు కానీ మమ్మల్ని కానీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని ఎక్కడా కూడా రాష్ట్రంలో కానీ తీర ప్రాంతాల్లో కానీ తుఫాన్ తీవ్రత ఉన్న గ్రామాలు కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఉండకూడదు, ఆర్థిక నష్టం తగ్గించాలి ఉన్నదాంట్లో ఆలోచనతోటి మరి మాతో మానిటరింగ్ చేసుకుంటూ ఆయన అదేవిధంగా అధికారులు కూడా కలెక్టర్ కానీ, అదేవిధంగా ఆర్డీఓలు కానీ, తహసీల్దారులు, పోలీస్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, మున్సిపల్, మరి సచివాలయం టీం, మరి సెక్రటరీలు, ఈఆర్ఓలు.